సపోజ్ ఆ ఇంట్లో ఉందనుకో బండి, ఫైనాన్స్ కడతలేడు, 1 మంత్ కట్టిండు, 2 మంత్స్ కడతలేడు, 3 మంత్స్ కడతలేడు. మేమేం చేయాలా? పోయి బండి గుంజుకొని వచ్చేయాలా?
రైట్స్ నీకు లేవు అన్నా, నూకగానా?
అయ్యానా లేదనా
ఎందుకు నూకుతున్నావు అన్నా?
కాదన్నా, ఒక్క నిమిషం.
అన్నా?
ఆగానా ఆగానా ఆగు ఆగానా
లేదు లేదు, అంత తెలియదు. నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపో, ఆఫీస్కి వచ్చి మాట్లాడు.
కాదన్నా, నువ్వు పైసలు లేనప్పుడు
లేదానా ఆఫీస్కి వచ్చి
అన్నా,
ఉండాలా?
మాట్లాడుకో.
ఆగానా బండి తీసుకొని
ఒక 2 నిమిషాలు మాట్లాడదాం అన్నా మనం.
ఏ లేదన్నా, అన్నా మంచిగా అన్నా, జరగనా అన్నా?
ఏం మంచిగా ఉండదా?
అవునా?
అన్నా ఇగో
అరే సరే మాట్లాడనా.
So welcome back to my channel guys. ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే, సన్నీ మొన్న నా మీద రివెంజ్ ప్రాంక్ చేసిన అనమాట. ఎట్లా ఏదో పోరిక అంటే నేను మెసేజ్ చేస్తానంట, వాళ్ళ అన్నలను తీసుకొచ్చి అట్లా మొత్తం సెటప్ చేసి నా మీద చేసిండు. అయితే ఇవాళ ఏం చేస్తున్నా అంటే, సన్నీని ఈ బండి మీద, ఈ చీటి బండి మీద ఉల్టా ఊసబెట్టి మొత్తం తిప్పుతానమాట. చూడరు మీరు ఎంత డేంజర్ చేస్తా, మొత్తం పడిపోయి ఇట్లా ముంగడ పడిపోయి కొట్టుకోవాలా సన్నీకి అన్ని వీడియో.
వెనకాల కూర్చుంటే వెనకకు పడతాడు, ముంగట పడడు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సో ఇప్పుడైతే సన్నీ అయితే వస్తున్నాడు అనమాట. సన్నీ హారిక ఇద్దరు వస్తారు. హారిక తీసుకోదాం అనుకున్నా, కానీ ఎందుకు ముందే బక్కప్రాణ పడిపోయింది అనుకో, మళ్ళీ పర్సన్ నాకు పడితే తిట్లు అని చెప్పి సన్నీకి చేస్తూ తిట్లు అని చెప్పి సన్నీకి చేస్తున్నా.
ఆమె గాలికి ఎగిరిపోతా, ఆమె గాలికి ఎగిరిపోతా, ఆమె గాలికి ఎగిరిపోతా ఆమె బండి మీద
అదే వద్దురా నాయన, ఆమె మీద ఏమైనా చేస్తాం అనుకో మళ్ళీ రిటర్న్ మనకి చేస్తుంది, ఇంకా ఘోరంగా చేస్తుంది ఆమె.
వస్తుంది.
ఇంకోటి, ఇన్ని రోజుల నుంచి నేను వీడియోలు ఎందుకు పెట్టాలి అని చెప్తే నాకు ఫీవర్ వచ్చిందనమాట. ఈ గొంతు బ్లాక్ అయిపోయింది మొత్తం. అది స్టెప్సిల్స్ అయినాయి. స్టెప్సిల్స్ ఏంద్రా ఏంద్రా అది?
స్టెప్స్ స్టెప్స్ అవి టాబ్లెట్స్ అవి.
అవునా, ఏమో అంటారా దీన్ని? టాన్సిల్స్. టాన్సిల్సేనా ఇది? ఏమో గొంతుకైతే ఇప్పుడు అవన్నీ అనమాట. అందుకే నేను వీడియో చేయలేదు. అయితే ఇవాళ సన్నితో ఒక వీడియో చేస్తున్నా. ఏంటంటే, రావా ఏం తెలుసా, ఇట్రా టాన్సిల్స్ వీడియో కాదురా.
కాన్సెన్స్
ఈ బండి మీద నువ్వు ఉల్టా కూస్తారా, నేను నడుపుతా. సరేనా?
నేను నడుపుతాను, ఉల్టా కూర్చో.
అట్లా సెట్ కాదు. నేను నా వీడియో ఇది, నేను చెప్పినట్టు వినాలా. నీ వీడియోలు నేను చేయలేవా?
నాకు జ్వరం
ఓలో పోరిగా అంటే నేను గెలిచిందంట, వాళ్ళ అన్నాలను తీసుకొచ్చి నన్ను గల్లలు గిల్లలు కొట్టించింది మంచిగా.
కాదు. ఇప్పుడు ఈ వీడియోలో దీన్ని ఎందుకలా కూర్చోవచ్చు, కాకపోతే ఏంటంటే జారిపోతుంది.
ఎందుకు జారిపోతుంది బా?
యాక్టివా తీసుకురా కూర్చుంటా.
అయ్యో ఇట్లా కూర్చో నువ్వు, ఇంట్లో ఇట్లా ఇంకా తిరిగి ఇట్లా కూర్చో.
నువ్వు ఇట్లా అంటే అటే పడుతుంది, అందరూ అయిపోతుంది అప్పుడు.
ఏం వాళ్ళు కాదు, నేను వాళ్ళ కొడుతుంది, నేను వాళ్ళ కొడతా.
ఏం కాదు బ్రో, వెనకాల మేము ఉంటాం, వెనకాల మేము వస్తాం బండి మీద.
అదే
ఏ వద్దు,
అరే నీ వెనకాల మేము వస్తాం బ్రో బండి మీద.
ఏం కాదువా, నువ్వు దానికి చిన్నదానికి భయపడతారావా?
ఏ చిన్నదానికంటే ముఖం గిఖం పగిలిపోతుంది వా.
అన్నీ తెగించి ఉండాలా. ఏం కాదు వా, నేను నడుపుతా కదా, నువ్వు గట్టి పట్టుకో, తాడు కట్టుకుంటా కావాలంటే, తాడు కట్టుకుంటా కావాలంటే.
ఏమంటావా?
తాడు కట్టుకో కూర్చుంటా.
తాడు పట్టుకో.
తాడు కట్టుకుని కూర్చో.
తీసుకురా పో మరి తాడు.
అన్నీ వీడియో అవుతుంది ఇక, నువ్వు భయపడాలా?
మొత్తం తాడు కట్టాలా?
అదే వీడియో మాకు.
మొత్తం తాడు కడితే అవుతుంది.
అయ్యా మొత్తం తాళ్ళు కట్టాలంట ఆయనకి.
అవన్నీ కట్టమ్మా.
అవును మనం మొత్తం
దావా కూర్చో, ఇంకా కూర్చో.
తాడు తీసుకురా పో.
తాడు గీడ ఏముండదు, ఇట్లా కూర్చోాలా డైరెక్ట్ నువ్వు.
లేదు తాడు లేకపోతే అట్లా జారిపోతుంది భయ్, ఇది పవర్ ఎక్కువ ఉంటుంది గుంజ బండి.
ఏముండదు అని మెల్ల నడుపుతా కదా.
అన్న బండి ఎవరి పేరు మీద ఉందన్న?
అవునా మా ఫ్రెండ్ అని పేరు నాన్న.
బండి అన్న ఇది 3 నెలల నుంచి ఈఎంఐ కట్టలేదు అన్న.
అవునా
ఈఎంఐ కట్టలే.
ఈఎంఐ కట్టలేదా? 3 నెలలు ఫస్ట్ కట్టిందంట అన్న.
ఫస్ట్ మంత్ మంచిగా కట్టిండు అన్న. లేదన్న ఫస్ట్ మంత్ మంచిగా కట్టిండు అన్న, 2 మంత్స్ నుంచి కట్టలేదు.
అవునా బండిని సీజ్ చేస్తారా అన్న?
ఇప్పుడు బండి సీజ్ చేయాలి.
అరే
తాళం అయితే నేను తీసుకుంటున్నాను.
అన్న బండి సీజ్ తాళం ఆగన్న, తాళం ఉండనా?
అన్న తాళం అవన్నీ చేయకన్నా.
లేలే కాదన్న, 2 నెలల నుంచి ఈఎంఐ కట్టలేదు. 1 మంత్ అంటే కట్టిండు మంచిగా. మళ్ళీ బండి సీజ్ చేయాల్సిందే కదా అన్న.
అరే ఆయన ఫోన్ చేయరా బే.
బండి సీజ్ చేయొచ్చు కానీ ఇప్పుడు ఈయన తెచ్చిండే అన్న, ఇప్పుడు ఈయన అడుగుతారు కదా
ఆడు ఆడు లేడు, ఆడు బయట పోయినా అన్న, నా దగ్గర పెట్టి పోయినా అన్నాడు.
అన్న అది ఓవర్దాని ఉండను అన్న. ఇగో నంబర్ చూపెడుతున్నా చూడన్న, చేసి నంబర్ ఇదంతా.
కాదా నా దగ్గర పెట్టి పోయిను, ఇక్కడ తిప్పకరా అని చెప్పి చెప్పిండు. కానీ ఇది మా గల్లీ, ఇక్కడనే ఉంటాం మేము.
మీరు సీజర్లా అన్న?
అన్న బండి సీజర్,
కానీ ఇప్పుడు బండి ఈయనకి ఇచ్చి ఈయన అడుగుతారు కదా.
ఇది మా సీజింగ్ ఐడి, బండి ఆర్సీ.
ఆయన ఊరికి పోయినా నా దగ్గర పెట్టి పోయిండు.
ఇగో అన్న చేసి నంబర్ కూడా సేమ్ ఉంది కదా అన్న.
నా దగ్గర
అదంతా మాకు తెలియదు అన్న. బండి మేము సీజ్ చేస్తాము, ఏముందో అమౌంట్ క్లియర్ చేసుకొని మీరు తీసుకోరు.
కాదనా మేము ఈయనే ఉంటాం అన్న, రోడ్డు మీద పోతే కదా చేయాలా, ఇక్కడ గల్లా చేస్తే ఎట్లుంటా అన్న?
లేదన్న ఈఎంఐ కట్టలే కదా అన్న. నువ్వు కట్
అవునా ఈఎంఐ కట్టలే, ఇప్పుడు ఈయనకు సంబంధం లేదు కదా.
అది కడతాడు.
ఈయన ఏం చేయాలంటే,
కాదన్న, మేము సీజింగ్ వాళ్ళం, మాకు నంబర్ వచ్చిందన్న ఈ
ఇది వాళ్ళ ఫ్రెండ్ అన్న బండి.
అవునవును మీకు నంబర్ వస్తే పట్టుకోపోతారు కరెక్టే, కానీ ఇప్పుడు ఓనర్ ఈయన కాదు, ఇప్పుడు ఈయనకి ఇచ్చారు, ఇప్పుడు ఈయన అడుగుతారు కదా బండి పోతే
బండి ఇట్లా ఇట్లా అని చెప్పండి. అది అనవసరం అన్న. అది మాకు బండి అనేది మాకు నంబర్ వచ్చిందన్న.
అట్లా.
ఈ బండి సీజ్ చేయాలని కంపల్సరీ ఉంటుంది మాకు.
అవును సీజ్ చేయాలంటే సీజ్ చేయాలా మీరు? కానీ
మీరు ఏముందో అమౌంట్ సీజింగ్ ఆఫీస్కి వచ్చి
ఎంత కట్టాలన్న? ఎంత ఉంది? ఎంత? 20,000 ఎంత ఉంది?
20,000 ఉందన్న.
Sayang, kamu juga sayang.
మళ్ళీ దానికి ఇంట్రెస్ట్ కూడా పడుతుంది అన్న.
ఆడు చెప్పిండు నాకు అప్పుడే బండి తీయక అని చెప్పి. నేను ఏడ తీయాలన్నా, ఇగో మా ఇల్లు ఇదే అన్న పక్కకి.
అన్న అదంతా మాకు తెలియదు అన్న.
అరే అన్న ఇప్పుడు నా దగ్గర పోతే గలీజ్ ఉండదా అన్న?
మేము సీజింగ్ వాళ్ళం, సీజ్ చేసుకొని పోవాలన్న.
ఆడు ఏమనుకుంటాడు, ఆడు
లేదంటే
అవును
కష్టపడి ఇచ్చిండు నాకు, నన్ను నమ్మి ఇచ్చిండు అన్న, నన్ను నమ్మి ఇచ్చిన
మేము సీజింగ్ ఆఫీస్ ఆడ వచ్చి అన్న మాకైతే ఈ రూల్ ఉందన్న, ఒక లిస్ట్ వస్తుంది మాకు ఈ బండ్లు సీజ్ చేయాలని చెప్పి.
అంటే వాని దగ్గర ఉన్నప్పుడు చేస్తే బెస్ట్ కదా.
అవునన్నా మీకు వస్తుంది కరెక్టే, కానీ ఇప్పుడు ఆయన దగ్గర ఉన్నప్పుడు తీసుకుంటే అయిపోతుండే.
ఇప్పుడు నా దగ్గర
ఇప్పుడు ఈయనను పట్టుకుంటారు కదా, ఆయన కొత్త బండి ఉంది.
అది మాకు అనవసరం అన్న. అది మేము సీజింగ్ అంటే సీజింగ్ అన్న.
ఆయన మాకు ఇచ్చి పోయినా ఆయన.
మేము ఏదో వీడియో చేయనీకి వచ్చినామన్న.
మీరు ఆడొచ్చి మాట్లాడుకోండి అన్న, ఎందుకంటే తాళం నేను తీసుకోవచ్చున్నా.
మీరు ఆడొచ్చి మాట్లాడుకోవాలి.
లేదన్నా ఆయన బయటికి వేయండు, మాకు ఇచ్చి వేయండు, నీ దగ్గరనే పెట్టుకోరా పోయి బయటికి తీయకని చెప్పి పెట్టిండు.
అది నాకు సంబంధం లేదన్నా, మేము సీజింగ్ ఆఫీసర్లో వాళ్ళమన్నా.
కాదు సంబంధం లేదంటే ఎట్లయితుంది అన్న? ఇప్పుడు మా గిట ఇదవుతారా
లేదన్నా నేను బండి తీసుకోతాను, మీరు ఆడొచ్చి మాట్లాడుకోరా. ఆయనతో లేదంటే నంబర్ ఇయ్యరు, నేను ఆయనతో మాట్లాడతాను,
ఏడా అన్న? అరే అట్లా ఏ కానా ముందే మొత్తం మాకు
లేడానా ఆయన బయట పోయిండు, అవుట్ ఆఫ్ పోయిండు ఆయన.
నేను ఫోన్ చేస్తాను. లేకపోతే
చాలా ఆయన లేడు, బయటికి పోయిండు.
ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటుంది, చేయండి మీరే కావాలంటే చేయండి. అవుట్ ఆఫ్ పోయిండు ఆయన.
అంతా మాకు సంబంధం లేదన్నా, మేము సీజింగ్ వాళ్ళం, మేము సీజ్ చేయాల్సిందే బండి ఇది.
అవునా?
సరే అన్న, 1 మంత్ మంచిగా కట్టిండు, 1 మంత్ అంటే ఆగుతామన్నా, 2 మంత్స్ నుంచి ఎందుకు కట్టలేదన్నా?
ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయా అన్న? ఓకే అన్న, ఆడు చెప్పిండు అదే ప్రాబ్లమ్స్ ఉన్నారా నేను కట్టలేకపోతున్నా అని చెప్పి.
కనీసం ఇంటిమేట్ అన్న చేయాలి కదా నా, ఇట్లా ఇట్లా ఉన్నదని చెప్పి. ఇప్పుడు ఇంటిమేట్ చేయలే, ఏం చేయలే, బండి తీసుకొచ్చి ఇక్కడ లోపట్లలో తిప్పితే ఎవరన్నా ఏమనుకుంటారన్నా?
ఏమో ఆడు షోకులో కొనుక్కోడు. అవునా, ఆడు చిన్న చిన్న జాబ్ చేస్తాడు అన్న ఆడు.
సరే అన్న, ఇది ఎక్కువ చిన్న బండి అంటే మనం అనుకోవచ్చు అన్న, ఎన్ని లక్షలన్నా బండి ఇది?
అవునవును పెద్ద. అవునవును నేను చెప్పిన ఆయనకి, అరే ఇంతగానం కట్టలేవురా అవి, నెలకు 10,000 అంటే ఎడగడుతూ నీతో కాదని చెప్పిన గిట ఆయనకి.
అది మాకు సంబంధం లేదన్న, ఏమనుకో, బండి అయితే సీజ్ చేయాల్సిందన్న ఇప్పుడు.
అన్నా నువ్వు మళ్ళా అదా అంటావేమన్నా?
అన్న ఇప్పుడు కాదన్న, కావాలంటే
ఇప్పుడు బండి సీజ్ అంటే
ఏదో ఒక 2 డేస్లో ఆయన వస్తాడు,
ఆయన వచ్చినాక మాట్లాడదాం,
అడుగుతారు
ఆయనతో మాట్లాడు.
ఆయన వచ్చినాక మాట్లాడదాం అన్న.
అన్న ఎన్ని ఇవాళ డేట్ ఎంత అన్న చూడన్నా, ఈ మంత్ కూడా పడుతుంది అన్న.
ఫస్ట్.
ఇగో ఇంకో 5 డేస్ అయితే ఇప్పుడు సెకండ్ లోపల కట్టేయాలన్నా, రేపు అయితే మళ్ళీ ఇంకోటి పడుతుంది, ఎంత మళ్ళీ 30,000. ఆలోచించానా నువ్వే?
అన్న జర ఒక నువ్వే ఒక 3 డేస్ ఆగానా జర, ఆయన బయటికి పోయిండు అన్న.
ఏ లేదన్నా, బండి అయితే సీజ్ చేయాల్సిందే, బండి తీసుకోతా ఇప్పుడు.
ఆయన నమ్మకం మీద బండి ఇచ్చి పోయిండు అన్న, ఆయన నమ్మకం మీద బండి ఇచ్చి పోయిండు.
ఆడ ఏముందో ఆడ వచ్చి మాట్లాడుకో అన్నాను.
ఇప్పుడు మేము బండి
అది మీరు మీరు మాట్లాడుకోవాలన్నా, మాకైతే మేమైతే సీజ్ చేయాల్సిందే కదా అన్న.
లేదన్న, బండి అయితే ఇప్పుడు ఇచ్చుడు ఉండదు అన్న, ఇప్పుడు అయితే
లేదన్నా నేను
బండి
ఇవ్వలేము బండి.
తీసుకోతానా, నువ్వు ఏం చేస్తావు తెలియదు, నేను తీసుకోతా.
కాదన్న, ఇప్పుడు బండి తీసుకోపోతే ఈయనని అడుగుతారు కదా ఇప్పుడు.
అది మీరు చూసుకోవాలన్నా, మేము సీజింగ్
నన్ను అడుగుతారు కదా, అరే మీరు చూసుకోవాలంటే
ఆడ ఇంటికా
వాళ్ళం కదా అన్న.
మేమేం అటు ఇటు తిరగలే అన్న, రోడ్ల మీద తిరగలే అన్న, మాకేం తెలుసు గల్ల ఉందా పడతారని చెప్పి.
అన్నా మాకేందన్నా, మేము పర్సనల్ ఫైనాన్స్ ఇస్తాము, కట్టలేకపోతే మేము బండి సీజ్ చేసేస్తాం, కరెక్టే కదా?
కానీ అది రోడ్డు మీద చేయాలి అన్న, ఇక్కడ గల్లా చేస్తే ఎట్లుంటుంది అన్న, చేయలేము.
రోడ్డు మీదనే మాకు బండి కనిపించింది, బండి నంబర్ వచ్చింది, మేము సీజ్ చేస్తాం అంటున్నాము.
అట్లా అంటే ఇంటి బయట పెట్టినా వచ్చి తీసుకోవటం అన్న.
తీసుకోతాం అన్న, బరాబర్ తీసుకోతాం.
అరే అదేం
మాకు అది
రూల్స్ అన్న.
అట్లా తీసుకుపోతారు కరెక్టే అని ఆయన దగ్గర ఉంటే తీసుకోవచ్చు అన్న. ఇప్పుడు ఈయన దగ్గర ఉంటే ఇప్పుడు ఈయనని అడుగుతారు వాళ్ళ ఇంట్లో అయినా.
అన్న, అది మీరు చూసుకోవాలన్నా, మేము తీసుకోలేమంటే మేము
నువ్వు చూసుకో బండికి మీద సరే
అరే నాకేం తెలుసు, ఆడు చెప్పిండు ఒక మాట,
నువ్వు మాట్లాడిపోయి తోటి ఫోన్ చేయి, మళ్ళా ఫోన్ చేయి, కట్టలే కదా అన్న, ఫోన్ చేయి ఒకసారి.
చలాన్ ఉంటుంది ఏవో అవి ఉంటే ఇప్పుడు నిన్ను పట్టుకుంటారు.
ఆడు చెప్పిండు ఆల్రెడీ కట్టాలని.
అన్న ఆయన లేడన్నా, అవుట్ ఆఫ్ పోయిండు ఆయన.
అన్న మాకు అదంతా సంబంధం లేదన్నా, మీరు ఏమున్నా బండి తీసుకోతా అన్న, ఏమున్నా ఆఫీస్కి వచ్చి మాట్లాడుకోరా అన్న మీరు.
ఆహా అతను లేడు, అతను ఉంటే ఆయన కాల్ చేస్తుండే అన్నా. లేదన్నా బండి అయితే లేదన్నా, వద్దన్నా
అన్న పెద్ద స్టోరీ అవుతుంది అన్న, ఆఫీస్ గీఫీస్ అంటే
అదంతా
వద్దు.
వాళ్ళు
తెలియదు అన్న, అది మీరు మీరు
నువ్వు
మొత్తం కట్టిందా
చూసుకోరు స్పాట్లా.
ఒక 3 డేస్ తర్వాత రానా.
నా దగ్గర పెట్టి పోయాను అన్న, అంత నమ్మకంతో పెట్టి పోయాను. మీరు ఇంటికాడికి వచ్చి తీసుకొని పోతారు ఎట్లుంటుందా అన్న?
అది మీరు చూసుకోవాలన్నా, అది మా పని ఏందన్నా, మా జాబ్ ఏంది?
మాకు తెలియదు ఇక మీరు ఇదంతా తిరుగుతారని చెప్పి మాకు తెలుసా?
నీకు ఐడి కార్డు కూడా చూపెట్టినా, అన్న కూడా చూపెట్టిన, సీజింగ్ది మాది
అవునా కరెక్టే, మేము అందుకే గమ్మున ఉంటాం.
అవునా చూపించు, మీరు ఏమంటారు చూపించినావు కరెక్టే, కానీ ఇప్పుడు బండి ఈయన తెచ్చుకున్నా కదా
అన్నది మాకు సంబంధం ఉండదన్నా.
మా ఇంటికాడ పెట్టి పోయిండు ఆడు.
మాకు బండి కనిపిస్తే లేపుకొని వచ్చేలా మాకు రూల్ ఉందన్నా.
ఆయన వస్తాడు కదా,
లేదన్నా,
వాడు కట్టేస్తాడు, మన ఆ పని మీద వేయినాడు, ఆ పైసలు తీసుకొని వస్తాడు
ఆయన వచ్చినాక తీసుకొని వెళ్ళిపో బండి.
ఒక పని చేస్తానా, మా మేనేజర్కి ఫోన్ చేస్తా, ఆయన ఏది చెప్తాడో ఆయన ప్రకారం.
వాడు ఒకవేళ. ఒకసారి మాట్లాడతాను మేనేజర్కి ఫోన్ చేయండి. మీరే ఒకసారి చెప్పండి అన్న, ఇట్లా ఇట్లా లేరు అది ఇది అని చెప్పండి ఒకసారి, ఏమంటారు?
సార్
హలో.
సార్ ఇది బండి GT 650 sir, ఇది
ఆ,
M3 47017.
ఆ.
ఇది TR number కూడా లేదు సార్. ఇది బండి చేసి నెంబర్ తోటి పట్టినాము.
ఎక్కడ ఏడ దొరికింది?
ఇది వచ్చేసి మన చిలకలగూడ సికింద్రాబాద్ సార్.
సికింద్రాబాద్
ఇది 1 మంత్ EMI మంచిగా కట్టారు, అది 2 మంత్స్ నుంచి కట్టలే, మళ్ళీ ఈ మంత్ కూడా ఉన్నది కదా సార్.
ఆ పర్సన్ ఉండా? ఆ,
ఇది మొత్తం కలిసి 30,000 దాకా అవుతుంది
తీసుకొని వచ్చేసే బండి ఏమో.
సార్. ఆ పర్సన్ లేడు, ఫోన్ కూడా not reachable వస్తుంది.
మా ఫ్రెండ్ నా దగ్గర
లేలే,
వాళ్ళ ఫ్రెండ్
పెట్టినాను, నా దగ్గర పెట్టిందని చెప్పు.
అవన్నీ ఏం లే, బండి తీసుకొని వచ్చేసాను.
ఒకసారి వాళ్ళకి ఇష్టం మాట్లాడతారా సార్?
లేలే, అవన్నీ ఏం మాట్లాడ, బండి తీసుకొని వచ్చేసాను.
హలో సార్,
వీళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు, ఇంటలేరు కూడా. వీళ్ళు
అరే ఒక 3 డేస్ ఆగమన్నా.
లే
3 డేస్ ఆగమని రిక్వెస్ట్ చేస్తున్నారు వీళ్ళు.
లే లే లే, కావాలంటే అంటే ఆఫీస్కి వచ్చి మాట్లాడుకోమని, బండి అయితే తీసుకొచ్చేసి.
ఒకసారి ఇస్తున్నా, మాట్లాడు సార్ ఇది.
హలో సార్, ఒక 3 డేస్ టైం ఇవ్వండి సార్ మాకు.
చెప్పనా? అది అట్లా ఏముండా నాకు కావాలంటే ఆఫీస్కి వచ్చి మాట్లాడుకోరు ఈడ.
అరే మీరు ఎట్లా అండి?
బండి అమ్మ ఆయనకి ఇచ్చారు, బండి తీసుకొని వచ్చేసే ప్రవీణ్ నువ్వు.
Okay okay sir.
అరే నేను చెప్పనా నువ్వానా?
మాట్లాడా ఒక 3 days అన్న, ఎందుకంటే
అరే మేము మాట్లాడితే వింటారా అన్న
మేనేజర్ కదా,
కాదన్నా,
వాళ్ళు?
ఆయన ప్రాసెస్గా నేను ఆయన చేతి కింద నేను చేస్తున్నా. ఇప్పుడు నేను ఆయనకు ఆపోజిట్ చెప్పలేను కదా అన్న.
లేదన్నా,
అవునా, నువ్వు చెప్పలేవు కానీ బండి ఏమంటారు,
నేను ఇప్పుడు మేము కూడా ఏం మాట్లాడినా ఒక 3 days ఆగమంటున్నా అని చెప్పి ఆయన ఏమంటుండు?
అన్నా ఇప్పుడు ఆడు తీయొద్దు అన్నా తీసినా
అదే అన్న ఒక 3 days ఉండదు
ఒకసారి ఓనర్కి ఫోన్ చేయన్న ఒకసారి.
అని ఆడు ఏమేమో అనుకుంటాడు అన్న మళ్ళా.
అన్న. ఓనర్ ఫోన్ లేపుతలేడు అన్న, ఫోన్ లేపుతలేడు ఓనర్.
నేను కూడా చేస్తున్నాను ఒకసారి. మీరు ఇంకో నంబర్ ఉంటుంది కదా అన్న మీ దగ్గర,
ఆయన ఫోన్ లేదన్నా.
ఆడు ఫోన్ గిట్ట అమ్ముకున్నానా, ఫోన్ గిట్ట అమ్ముకున్నాడు.
లేదన్నా, ఫోన్ లేదు, ఆయన అవుట్ ఆఫ్ అయింది ఆయన.
అమ్ముకున్నప్పుడు మరి EMI కట్టలేకపోతే ఎట్లా అన్నా?
3 డేస్లో వస్తాడు అన్న ఆయన.
ఇప్పుడు దగ్గర దగ్గర ఎంత ఇది 5 lakhs పెట్టుకోనా, EMI దగ్గర 2 lakh 3 lakh పోతుంది ఎక్స్ట్రా దీనికి.
అప్పులు ఉన్నాయన్న ఎట్లా కట్టుకుంటాడు అన్న ఆడు? నేను చెప్తున్నా అనుకో అప్పుడే నీ వల్ల కాదురా ఎందుకు తీసుకున్నావు అంటే ఆయన డ్రీమ్ బైక్ అంటున్నాడు. నేనేం చెప్పాలి, ఎవరికైనా ఉంటాయా అన్న?
లేదన్నా మేమైతే సీజ్ చేయాల్సిందన్నా, సీజ్ చేయాల్సిందన్నా. ఏమను
అన్న సరే అన్న, సీజ్ చేసుకో, ఒక 3 days ఆగానా, 3 డేస్ తర్వాత లే అన్న, 3 days అయితే ఆగానా,
లేదన్నా, మీరు వచ్చి ఆడ మాట్లాడరు అన్న, నేను పంపించేస్తా, మెసేజ్ పంపిస్తా కావాలంటే ఆయనకి.
అరే మళ్ళీ అదే అంటాడు.
ఇప్పుడు బండి దొరకలే అనుకో అన్న, ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారని చెప్పేసి
లేదే మా నంబర్ ఇచ్చిపోతా, ఆఫీస్ అడ్రస్ ఇచ్చిపోతా, మొత్తం ఇచ్చిపోతా అన్న.
చెప్పేయచ్చు అన్న.
దాని మీద బండి ఫైనాన్స్ తీసుకునేటప్పుడు మొత్తం ఉంటుంది కదన్నా.
అవునా? ఇప్పుడు సీజింగ్ చేసినప్పుడు ఎట్లుంటుంది అంటే టైర్లు గీర్లు అన్నీ ఎత్తుకోపోతారు అన్న.
లేదన్నా అట్లే
అన్ని చేంజ్ చేస్తా.
ఇంట్లోకి వచ్చి తీసుకునే అంత అధికారం కూడా ఉందన్న మాకు.
బండి సీజింగ్లు ఉంటే.
కానీ తిప్పలే అన్న, తిప్పితే
లే అన్న, బండి
తిప్పు
పట్టుకుంటే వేరే ఉంటుంది.
తిప్పుతలేం.
ఏమని చేసుకోనా, మాకు ఇంట్లో ఉన్నా కానీ సపోజ్ ఆ ఇంట్లో ఉందనుకో బండి ఫైనాన్స్ కడతలేడు, 1 మంత్ కట్టిండు, 2 మంత్స్ కడతలేడు, 3 మంత్స్ కడతలేడు. మేమేం చేయాలా? పోయి బండి గుంజుకొని వచ్చేయాలా.
మేమైతే సీజ్ చేయాల్సిందే బండి.
అన్నా ఒక్క 3 డేస్ ఆగానా
అన్న.
లేదు లేదా అన్న,
అన్నా, జర ఒక్క 3 డేస్
ఒకసారి వేరే ఆప్షన్ లేదా అన్న? ఇలా ఏం ఉండదా?
వేరే ఆప్షన్ లేదా?
కాదన్న ఒక నిమిషం,
లేదంటే ఇప్పుడు కట్టమని స్పాట్ పేమెంట్ కట్టమని బండి ఇన్ని వదిలేస్తా, నీకు ఇమీడియట్లీ రిసిప్ట్ ఇచ్చేస్తా.
ఆ టైంలో ఎట్లా కడతామన్నా?
స్పాట్ పేమెంట్ అంటే ఇప్పుడు లేవు కదా అన్న.
మాకిట ఇంకా మనీ గిట్ట రాలేదు, 3-4 డేస్ పడుతుంది, 1 వీక్
సరే ఇప్పుడు మీ సార్కి అయితే ఫోన్
అది మీరు చూసుకోవాలన్న.
పడుతుంది.
అది
కాదన్న, మీ సార్కి అయితే ఫోన్ చేసి చెప్పు బండి వెళ్ళిపోయినారు వాళ్ళు నువ్వు.
ఫస్ట్ కరెక్ట్ ఫస్ట్కి రాగానే ఎట్లా ఇస్తారన్న?
అన్న మీరు రిక్వెస్ట్ చేస్తారు కాబట్టి ఒకసారి మళ్ళీ లాస్ట్ అండ్
ఎవరికైనా టైం పడుతుందా?
ఆహా వాళ్ళు వెళ్ళిపోయారు అని చెప్పాను అన్న.
ఫైనల్ ఒకసారి
కావాలంటే ఎంతోనంత తీసుకో ఇప్పుడైతే, నీ పట్టుకో ఒక 2-3 వేలు తీసుకో అన్న ఖర్చులకి,
అట్లయినా తీసుకోవాలి.
మా సార్ని కనుక్కోవాలి కదా అన్న.
అట్లనే తీసుకో.
ఇప్పుడు నా ఖర్చులు ఇప్పుడు నా
ఆయనకి చెప్పకుండా తీసుకో అన్న.
చెప్పకుండా వేసుకో, మెల్లగా ఏమన్నా మాట్లాడి సెట్ చేయనా.
అట్లయితే కాదన్న, ఇది దగ్గర 30 మాకు కమిషన్ ఏముంటుంది అన్న, మా జాబ్ ఏదన్నా బండి సీజ్ చేసే బంద్.
మా మీ అవునన్నా, ఇప్పుడు మేమేమంటున్నాం, కమిషన్ ఇస్తాం ఎంతో అంత, ఎందుకంటే
ఎంతో అంత సార్తో మాట్లాడుకో, ఇక మాట్లాడుకో, ఏదో ఒకటి చెప్పి మాట్లాడుకో, సెట్ చేయనా.
సెట్
లేదన్న అట్లయితే కాదు మాకు. అసలు కానప్పుడు మీ వాడు కూడా ఎందుకు తీసుకోవాలన్నా బండి?
అదే ఆయనకి తెలియాలి కదా.
కాదనా
కరెక్టే
లేదా డ్రీమ్ బైక్
30,000
కదా అన్న?
ఉంటుంది అన్న, డ్రీమ్ బైక్ ఉంటుంది ఎవరికైనా.
30,000 అంటే ఎట్లా కడతాం చెప్పానా ఒకటేసారి స్పాట్ పేమెంట్ అంటే?
అదే కదా,
నేను ఏమంటున్నా అదే ఒక 3 డేస్ ఆగానా, వాడు వస్తాడు, వాడు వచ్చినాక బండి కొట్టి గుంజుకోతా లేకపోతే ఇంటికాడికి వచ్చి గుంజుకోతా, నీ ఇష్టం ఇక.
అన్న 1 మంత్ అయిపోయింది, 2 మంత్స్ అయిపోయింది, ఇది 3-4 నెలల బండి కానీ అవుతుందన్న.
అదే అన్న 2 months అయినావు, 2 months అయినావు, ఒక 3 డేస్ ఆగు,
అన్న ఇప్పుడు 30,000 పోయి అప్పుడు 50,000 అవుతుంది అన్న, ఇంట్రెస్ట్ ఎవరు కడతారు అన్న?
అప్పుడు ఆడు కట్టుకుంటాడానా, నేను చెప్తున్నా కదా.
వాడు వచ్చినాక పట్టుకో అన్న, వాడు నేనే చెప్తా కావాలంటే.
ఇప్పుడు మేము నువ్వు అట్లా అంటున్నావు అన్న, ఒకటేసారి మేము దీనికి పెట్టుబడి 5 లక్షలు లోన్ ఇచ్చినామన్న, మేము కూడా రికవరీ చేయాలి కదా అన్న దాన్ని. 2 months 1 month అయిపోయింది, చలో కడతాడు కడతాడని ఆగినాం.
ఆ 10th లోపలే చూస్తారన్న అన్న, 10th లోపల శాలరీ పడుతుంది, ఇది పడుతుంది, వాడు చేసి ఇస్తాడన్న. ఒక 20,000 అన్నా పడుతుంది.
శాలరీ పడుతుంది ఏందో ఫోన్ చేస్తే not reachable వస్తుంది, ఇంటికి వస్తేనేమో లేడా అని అంటారు, బండి
అదే ఫోన్ అమ్మేసి వాడు
అవునన్నా
చూస్తేనేమో. ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నాం తెలుసా అన్న మేము?
లేదా
సార్ సార్ వీళ్ళు రిక్వెస్ట్ చేస్తారు సార్, ఒక 3 డేస్ టైం ఇమ్మంటారు వీళ్ళు.
సడన్గా అయితే మేము కూడా కట్టలేము కదా అన్న.
లే బండి తీసుకొని వచ్చేసాను.
సార్ వీళ్ళు రిక్వెస్ట్ చేస్తారు సార్, ఒక్క 3 డేస్ వాళ్ళు ఇది చేస్తా అంటారు, వచ్చి ఇస్తా అంటారు సార్ వాళ్ళు.
లే ఎవరితో మాట్లాడేది లేదు ప్రవీణ్, లే బండి తీసుకొని వచ్చేసాను.
వాళ్ళ ఫ్రెండ్ చేతిలో ఉండనంట సార్, ఆయన కూడా అవుట్ ఆఫ్లో ఉన్నాడు, వస్తాడంట, వచ్చి ఇచ్చేస్తాడంట, మొత్తం క్లియర్ చేస్తాడంట సార్.
అదే వచ్చినాక మాట్లాడుకోమను.
10th లోపల టైం అదే ఫస్ట్ శాలరీ పడదు కదా.
10th లోపల క్లియర్ చేస్తారంట, ఏముందో ఇంట్రెస్ట్ అంతా మొత్తం క్లియర్ చేస్తారంట. ఈసారి ఒక్కసారి వదిలేద్దాం సార్.
లే వచ్చి వచ్చి మాట్లాడుకోమని, బండి తీసుకొని వచ్చాను.
కాదు సార్, ఈసారి ఒక్కసారి వదిలేద్దాం, నెక్స్ట్ టైం ఏమైందో బండి మొత్తం సీజ్ చేసేసి ఇది చేసేద్దాం మొత్తం బండి.
లే ప్రవీణ్, బండి తీసుకొని వచ్చేసి అవన్నీ మాట్లాడదు.
సార్ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు సార్ ఒక్కసారి సార్.
డైరెక్ట్ ఫోన్ కట్ చేస్తున్నా ఆయన.
మళ్ళీ మీకు తెలియని బండి ఎందుకు తెచ్చుకురానా మీరు?
నేనేం చెప్పాలా, నేనేమో మీకు ఇది చేస్తున్నా ఒక్కసారి అని చెప్పి.
నా అదే చెప్తున్నా, బండి తెలియదు ఎందుకు తీసుకొచ్చినావు అని.
బండి ఎందుకు తెచ్చుకోరు మీరు ఫస్ట్?
అరే నాకేం తెలుసురా నాయన.
ఇప్పుడు సరే నేనంటే మీరు రిక్వెస్ట్ చేస్తారు సరే అన్న గమ్మున అయిపోయినా, మా సార్ గారు గమ్మునుకోవాలి కదా, ఇప్పుడు నా జాబ్ పోతుంది కదా నా అట్లా ఇది చేసుకుంటుంటే.
ఊరుకోరా ఆయన. ఇప్పుడు నీ జాబ్ కరెక్ట్.
ఇప్పుడు నేను నీకు ఇచ్చేస్తానా?
ఇప్పుడు ఆయన
నన్ను అడుగుతారా? ఏం చెప్పాలా నేను?
మీరు ఏముందు సెటిల్మెంట్ చేయరన్న, ఇప్పుడు చేస్తేనే తాళం ఇస్తా, లేదంటే లేదు.
అట్లా అని చెప్పి ఇప్పుడు సెటిల్మెంట్ చేయాలన్నా ఇప్పుడు 20,000 కట్టాలన్నా ఈ మంత్ నెక్స్ట్
సెటిల్మెంట్ చేయని గిట్ట లేదు కదా
ఒక పని చేయరు అన్న, 20,000 కదా, దాంట్లో హాఫ్ పేమెంట్ చేసారన్న అయిపోతుంది.
మంత్ 10,000
అన్నా మేము ఏదో వీడియో కానీ తెచ్చుకున్నామన్నా బండి
అది మాకు అంత సంబంధం లేదన్న.
ఏదో ఒకటే తెచ్చుకున్నాం బండి వేసుకొని అని చెప్పి తెచ్చుకున్నాం.
అది మీరు ఫస్ట్ కనుక్కోవాలన్నా, ఫైనాన్స్ ఉందా లేకపోతే దీన్ని కట్టిర్రా లేదా
పైసలు.
లే
చేసి. సార్ సార్ వీళ్ళు రిక్వెస్ట్ చేస్తారు సార్, ఒక్కసారి వదిలేయమంటారు, ఒక 3 డేస్లో కడతారంట సార్.
చెప్పు ప్రవీణ్. లే లే లే, బండి తీసుకొని వచ్చే ప్రవీణ్, లేకపోతే నీ జాబ్ పోతుంది, నీ ఇష్టం.
సార్ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు సార్, ఇంటలేరు సార్ వాళ్ళు 3 డేస్లో.
నువ్వు నీ జాబ్ బయట చూసుకుంటావు అంటే చెప్పు.
ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్ తీసుకుండంట సార్, ఆ ఓనర్ కూడా లేడు, డైరెక్ట్ ఓనర్ కూడా అవుట్ ఆఫ్లో ఉన్నాడు సార్.
అదే ఓనర్ వచ్చినాక ఆఫీస్కి వచ్చి మాట్లాడుకోమని.
సరే సార్. అన్న మాకు అదంతా తెలియదు అన్న, మేమైతే ఇప్పుడు బండి సీజ్ చేస్తాం, నువ్వేం చేసుకుంటూ చేసుకోండి.
వీళ్ళు వదలరు కూడా అన్న వీళ్ళు.
లేదన్నా, లేదు లేదు లేదన్నా, అంత తెలియదు,
కాదు కాదన్న, ఇటు
అరే అన్న ఒక 2 నిమిషాలు ఆగదా
లేదు లేదన్నా,
అన్నా
మాట్లాడానా?
లేదు లేదు లేదు, ఇగో అన్న లేదన్నా, అంత తెలియదు, లేదన్నా లేదన్నా, ఏమనుకోకు, అంత తెలియదు, లేదు ఇక్కడ లేదన్నా, తాళం అన్నా, తాళం అట్లట్లే తీసుకుంటావు అన్నా, తాళమి
మాట్లాడానా అన్నా, జర మాట్లాడానా అన్నా, మాట్లాడానా
తాళ మరి నువ్వు ఎట్లా తీసుకుంటావు అన్న?
అన్నా, లేలే మేము సీజింగ్ వాళ్ళం అన్నా, తాళమి అన్నా,
నేను ఏమంటున్నా,
అన్నా నువ్వు
ఒక మాట చెప్తే అయిపోతుంది.
ఒక 2 నిమిషాలు, ఒక 2 నిమిషాలు ఆగన్నా.
జరగనా, తాళమి లేలే అన్నా, మేము సీజింగ్ వాళ్ళం అన్నా, అట్లనే
అన్నా, ఆగానా
అవును
తీసుకుంటాం అన్నా,
అన్నా, ఒక
సీజింగ్ వాళ్ళు మీరు కూడా తీసుకోవద్దా
లేలే ఇయ్యన్నా
ఏడ
3 డేస్
అన్న?
పడితే ఆడ చేస్తారా అన్న?
ఆగానా?
తాళమి అన్నా, లే అన్నా
అట్లా రోడ్డు మీదకి వెళ్ళి బండి తీసుకొని పోతారా అన్న?
అదే కదా, రోడ్డు మీద
మా
చూపెట్టా అన్నా, ఎన్ని నెలలు ఫైనాన్స్
కనబడితే అలా.
అవునా నాకు కట్టలే.
కట్టలేదో ఏందో అని ఇక్కడ ఇయ్యన్నా తాళమి.
ఇప్పుడు మాది కాదు కదా అన్న బండి, మాది కాదు కదా, ఈయన తెచ్చిండు.
మీది కాకలేదు అన్న, బండి మా మీ దగ్గర మొత్తం డీటెయిల్స్ ఉందన్న నా దగ్గర.
మా ఫ్రెండే అన్న అది.
అవునా డీటెయిల్స్ ఉందా కరెక్ట్.
అన్నా ఇగో నేను చెప్తున్నా అన్నా, ఒక 3 డేస్ ఆగు,
నేను ఏమంటున్నా, ఒక 2 రోజులు 3 రోజులు
ఏ లేదన్నా తాళమి అన్నా,
బండి దొరకలేని
అరే
లేదన్నా,
చెప్పన్నా. బండి
అయ్యరా నా ఎట్లా ఇస్తారు?
లేదు లేదన్నా తాళమి అన్నా, లేదన్నా తాళమి అన్నా, అన్న
బండి దొరకలేనే చెప్పన్నా. లేదు వెళ్ళిపోయిందని చెప్పు.
అరే అయ్యరా అన్నా అయ్యో,
మంచిగా ఉండదన్నా,
లేదు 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 ఏమున్నదన్న ఇప్పుడు?
అరే ఏం మంచి ఉన్నా నువ్వు ఇంటికాడికి వచ్చి పట్టుకొని
లే బండి సీజింగ్ ఉందన్నా, ఇచ్చే అన్నా, 2 నెలలు కట్టలేదన్నా,
సీజింగ్ ఉంటే ఆడ దగ్గర పెడితే అప్పుడు తీసుకో.
ఆడ వచ్చినప్పుడు తీసుకో
ఇయ్యన్నా తాళమి అన్నా,
అన్న
లేదన్న తాళం లేదు.
అన్నా.
ఇప్పుడు ఆడు మమ్మల్ని
లేదంటే
ఇగో నువ్వు ఏమో
అడిగితే మేము ఏం
ఈ బండి తీసుకొని వెళ్ళిపోతానా,
చెప్పన్నా, ఆ బండి ఫుల్, అది ఫుల్ క్లియర్.
చెప్పాలన్నా వానికి?
కానీ
లేదన్నా ఇయ్యన్నా తాళమి అన్నా,
దొంగతనం కేసెస్ అది తీసుకోవద్దు.
ఇగో
ఏమని చేసుకో,
నువ్వు పైసలు లేని టైంలో
ఆగినా అన్నా, ఒక 3 డేస్ ఆగానా,
3 డేస్
లేదన్నా
3 డేస్ ఆగి
ఆగన్నా, ఇప్పుడు ఓనర్ పట్టుకొని
తాళమి అన్నా,
తీసుకొని పో బండి.
అడుగుతారు,
నేను తీసుకోతా, డైరెక్ట్ తీసుకోతా బండి, నువ్వు
అట్లా
ఎట్లా తీసుకోవద్దు అన్న?
తాళం తీసుకో ఏమని
డైరెక్ట్
తీసుకోవద్దా అన్న?
చేసుకో, నేను డైరెక్ట్ తీసుకొని తీసుకోతా బండి.
అన్నా ఆగానా, ఒక
డైరెక్ట్ కాదన్న, ఇటు
ఏ లేదన్నా, నేను ఇంకో తాళం తెప్పించుకుంటానా,
3 డేస్ ఆగానా అన్నా, జర ఒక 3 డేస్
ఒక నిమిషం ఆగన్నా.
లేదా అన్నా, అన్నా లేదన్నా, నువ్వు తాళం తీసుకుని అయిపోయింది
ఆగానా.
ఇప్పుడు ఆ బండోడు వచ్చి అడిగితే ఏం చెప్పాలా మేము?
జరగన్నా. ఏ లేదన్నా సీజింగ్ వాళ్ళు తీసుకోరని చెప్పు, లేదు
ఏం మేమేం చెప్పుకోవాలి చెప్పానా
అరే అరే
జరగను జరగ.
కాదన్న ఇప్పుడు
ఆగనా,
మీ ఆఫీస్ ఏడా? మీ సీజింగ్ ఆఫీస్ ఏడా? అవన్నీ తెలియదు, ఎట్లా పంపిస్తానా నేను?
కూకట్పల్లిలో ఉందన్నా మాది వచ్చి. అన్నా లేదన్నా
ఏ వద్దానా నువ్వు ఇది
మీరు ఒక
అన్నా, ఇగో
మేము వస్తాం కావాలంటే
నిమిషం ఆగన్నా, 2
అన్నా మంచిగా ఉండదు
ఆఫీస్ కాడికి.
నిమిషాలు మాట్లాడు.
అన్నా,
కాదు మేమే వస్తాం
అన్నా మేము వస్తాం ఆఫీస్ కాడికి బండి
నేను ఏమంటున్నా,
అన్నా మంచిగా ఉండదు అన్న.
తీసుకొని. అన్నా ఆఫీస్ కాడికి వస్తాం అన్న బండి తీసుకొని.
మేమే వస్తాం.
ఒక 2 నిమిషాలు మాట్లాడదామన్నా అన్న.
ఏ లేదన్నా, అన్నా మంచిగా ఉండదు అన్న, జరగన్నా అన్నా.
ఏం మంచిగా ఉండదా?
అవునా
అరే బండి
అరే ఆగనా,
అన్నా ఇగో
సీజింగ్ తీసుకో అన్న, పెద్దగా అయిపోతుంది అన్న చాలా, జరగన్నా.
నూకకనా, సరే మాట్లాడానా, నూకకుండా మాట్లాడు.
ఏం పెద్ద అయితే అన్నా, ఏం చేస్తావు
ఏం చేస్తావు? పెద్దగా
పెద్దగా
చెప్పు.
కట్టకపోతే పెద్దగా చేస్తావు,
ఇప్పుడు
ఆగానా అన్నా, ఇగో ఆగానా, నేను మాట్లాడుతున్నామా,
కొడతారా? పరిస్థితి అర్థం చేసుకోవాలన్నా, గరీబ్
ఏ లేదన్నా,
మాట్లాడినాక తీసుకో అన్నా.
పేదవాడు
ఎంతసేపు అని
ఇగో
తెలియదా?
మాట్లాడతారన్నా, ఎంత కట్టాలన్నా ఫైనాన్స్, ఏం మాట్లాడతారన్నా?
మాట్లాడుతున్నామా అన్నా, అవునా ఎంత ఆటాలు చెప్తున్నాం అన్నా, ఒక 3 రోజులు ఆగని చెప్పి, ఒక 3 ఆగానా, 3 డేస్ ఆగా.
మాట్లాడేటోళ్ళు అయితే క్లియర్ చేసి తీసుకోవాలన్నా బండి.
అన్నా మాకు అదంతా తెలియదు, బండి ఇప్పుడు సీజ్ చేయాలా లేదంటే క్లియర్ చేయి.
లేదా నా బండి అయితే 3 days time పడతా అన్న.
లేదు నీదానా బండి?
ఒక 3 days
మా ఫ్రెండ్ అన్న బండి.
అంత తెలియదు అన్న, ఇప్పుడు సీజ్ చేస్తాను నేను బండి.
మాదైతే ఇచ్చేస్తున్నా
లేదన్నా.
నువ్వు ఏం చేసుకుంటూ చేసుకో అన్న.
సరే అన్న, ఏం
అనగా ఆయన దగ్గర ఆడు
లేదు లేదు
చేసుకుంటున్నా
వచ్చినాక
జరగనా పోనా.
అన్నా?
చూసుకొని పో అన్న.
నూకకు అన్నా, నువ్వు
లేనా నువ్వు కూడా జరగనా.
అరే అన్న నువ్వు
నూకకు నూకకు బండి
లేనా తలమి అన్న. లేనా
కాదన్నా,
తీసుకో, రైట్స్ నీకు లేవు అన్నా.
లేనా లేదన్నా
నూకకానా, ఎందుకు నూకుతున్నావు అన్నా?
కాదన్నా అప్పుడు
అన్నా లేదు లేదు అంత తెలియదు, నువ్వు ఏం చేసుకుంటూ చేసుకోపో, ఆఫీస్కి వచ్చి
ఆగానా ఆగానా ఆగు ఆగానా
కాదన్నా, నువ్వు పైసలు లేనప్పుడు
మాట్లాడు. లేదన్నా ఆఫీస్కి వచ్చి
అన్నా,
ఉండాలా?
మాట్లాడుకో.
ఆగానా, ఆఫీస్కి వచ్చి
లేదు లేదు
ఏమైంది?
ఆగు అన్నా.
లేదు లేదు అన్నా జరగనా
ఏమైంది?
ఇగో ఒర్రాకనా, ఒర్రి
ఏ బండి
జరగనా
మాట్లాడక,
పైసలు కట్టాలంటే
జరగనా.
పబ్లిక్ ఉంటారు అన్నా. ఒర్రాకనా ఇక్కడ
ఏం చేస్తావన్నా
అన్నా
ఏం చేస్తావు చెప్పు, నువ్వేం చేస్తావు చెప్పు, నువ్వేం చేస్తావు చెప్పు,
ఏం చేస్తావన్నా
పైసలు
ఏం
నువ్వేం చేస్తావు,
కడతామన్నా, ఒక 1 వీక్
చేస్తావన్నా?
నువ్వేం చేస్తావు
ఆగానా?
పైసలు కట్టనా ఇప్పుడు? కట్టు కట్టు మళ్ళా
అన్నా?
1 వీక్ ఆగు.
ఆగానా, 3 days ఆగానా,
కట్టనా ఇప్పుడు కట్టానా?
ఈయన
3 days time
నీది
కొన్నాడా ఏమన్నా?
పడతా
కాదన్నప్పుడు నువ్వెందుకు ఇచ్చేస్తున్నావు అన్నా బండి?
కాదు, ఈయన కొన్నాడా?
ఆయన కాదు.
అరే ఆయన పెట్టింది కదా నాడు,
వేరేటోడు పెట్టిన పేరు ఎవరి మీద ఉంది వాళ్ళ దగ్గర పోయి అడుగు. ఈయన దగ్గరికి ఎట్లా వచ్చి అడుగుతావు నువ్వు?
కాదు బండి సీజ్ చేయాలా?
నీకు అంత రైట్ లేదు కదా, ఎవరి పేరు మీద ఉంది వాళ్ళ దగ్గర పోయి అడగాల.
రైట్ లేదని అంటున్నావు, అట్లా ఎట్లా
ఆయన నా
ఆయన
అంటావు? బండి ఆర్సీ
దగ్గర పెట్టింది,
దగ్గరికి పో.
చూపెడతా, బండి మాకు సీజ్ చేయాలని వచ్చింది.
అవును, ఎవరు బండి ఎవరు కొనుక్కురు? Naresh అని లేదు కదా.
లేదు చూడు డీటెయిల్స్ చూడు
ఆయన దగ్గర పెట్టినప్పుడు నువ్వు తీసుకో ఆయన దగ్గరికి వచ్చి.
అవును, వేరే వాళ్ళది ఉన్నప్పుడు వేరే వాళ్ళ దగ్గర పోయి అడుగు.
ఫస్ట్.
వానింటి పో, ఈడుంటే ఈడికి వచ్చి ఎట్లా అడుగుతావు నువ్వు?
బండి ఎవరు ఓనర్ ఎవరో అలాగే సీజ్ చేస్తాం మేము. పెట్టుకుంటే మాకు అదంతా సంబంధం లేదు, మీరు మీరు చూసుకోవాలా.
మాకు కూడా సంబంధం లేదు, నువ్వు ఆయన దగ్గర పోయి అడుక్కో.
మా పని ఏంది?
నువ్వు వచ్చి తీసుకొని పోతా అంటే ఎందుకు చేస్తావు?
బండి సీజ్ చేయాలా, బండి సీజ్ చేయాలా అంతే, లేదంటే క్లియర్ చేయి.
అరే నా నంబర్ తీసుకోరా రేపు,
ఇప్పుడు బండి దొరకకపోతే ఏం చేస్తుండే?
నంబర్ చెప్పాను
నంబర్ తీసుకుని రేపు రా, తీసుకొని పోవన్నా కావాలంటే నేను మాట్లాడతా రాత్రి వరకు.
లేదు అదంతా తెలియదు. నేను బండి తీసుకొస్తే నువ్వే రేపు రా.
అరే రేపు,
లేదా సరే మీరు రిక్వెస్ట్ చేస్తారు కదా అని చెప్పి మా మేనేజర్ తోటి ఎట్లా చేసి 11,000 కట్టుర్రు అన్న, బండి వదిలేస్తాను అన్న, నేను అన్ని ఇస్తా అని చెప్పిన కదా.
అదే రేపు రానా?
అదే రిక్వెస్ట్ చేసి రేపురా, నువ్వు రేపురా.
అదేదో మీరు రేపు రండి అన్న, మేము ఎట్లా వస్తాం?
నువ్వు ఇవాళ వచ్చినావు, ఇంకా 12 గంటలు ఆగు మరి.
మా పనే బండి సీజ్ చేయాలా. నెల ఆగినాము, 2 నెలలు ఆగినాము, ఇది 3వ నెల.
అవును, ఇంకొక రోజు ఆగు. 2 నెలలు ఆగినా ఒక్క నెల ఆగా నీకేమైంది?
అంతా మాకు సంబంధం. ఆఫీస్కి వచ్చి మాట్లాడుకోర్రి మీరు,
ఇప్పుడు వచ్చి తీసుకుంటా అంటే ఎవడైతే కొన్నాడు వాడిని తీసుకోపో.
అన్నా, ఆగానా అన్నా, ఆగానా
అదంతా తెలియదు. జరగనా
ఆగన్నా ఆగు, మాట్లాడుతురు కదా ఆయన.
అది
ఒక రోజు టైం ఇయ్యనా, ఆయన వచ్చినాక మాట్లాడుకో.
అన్న. అదేదో మీరు రండి అన్న, ఇప్పుడు ఆఫీస్కి రండి.
అరే మేము రాలేమన్నా, మాకు షూట్లు వీట్లు ఉంటే మేము ఎట్లా వస్తామన్నా?
మా మేనేజర్ తోటి ఎన్నిసార్లు ఫోన్ చేయించిన నీకు?
నువ్వు ఆయన ఎందుకు పెట్టుకుంటావు naresh?
అవును కరెక్టే విన్నా.
నీకేం అవసరము?
ఒక పని చేయి.
అరే నాకు
అన్నా. ఇగో ఆగినా ఆగినా ఒక 3 days ఆగితే అయిపోతుంది అన్నా.
లేదు లేదన్న 3 days నేను మాట్లాడితే మాట్లాడినా అన్న.
ఏ 3 days ఎందుకు? ఒక్కరోజు ఆగినా చాలు కదా.
అరే కా 3 days
బండి వాని దగ్గర
లేదు చూద్దాం వస్తా
వాడు వస్తాడు,
పెట్టేస్తాడు కదా.
అంటే రా అడిగిరా.
బండి ఓనర్ వస్తాడు 3 days. వాడు వస్తే అప్పుడు వాడిని పట్టుకో అని చెప్పి చెప్తున్నా
2 months నుంచి వస్తాడు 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 అని చెప్పి 2 months wait చేసినా, 3 months అన్న.
నీకు
మంచిగానే వచ్చిండు, మంచిగానే వేసిండు
ఆనా. ఎన్ని మంత్స్ అయినా ఒక 3 days ఆగలేవా అన్నా?
అన్నా. 3 days ఆగితే ఏమవుతుంది అన్న?
3 days ఆగానా అన్నా?
3 days పోయి 1 month కూడా అవుతుంది అన్న.
ఇగో 3 days ఆగానా, కట్టేస్తాడు కదా వాడు.
3 days లా
నువ్వు ఇప్పుడు వచ్చేయప్ప మాకు
లేదన్నా
నువ్వు ఫోన్ చేసినాక చెప్తున్నాడు ఇటు
తెలియదు.
ఇప్పుడు నా జాబ్ పోతుంది అన్న, మీకు ఫేవర్ చేస్తే
ఉందని చెప్పి.
అవునన్నా, లేనా
నా జాబ్ పోతుంది అన్న.
అవునన్నా కరెక్టే, నువ్వు చెప్తున్నావు కదా ఇప్పుడు నీ జాబ్ పోతుంది అని చెప్పి. ఇప్పుడు ఆయన మా దగ్గర పెట్టిండు, ఒక 3 డేస్
అన్న నేనేం చేయలేనన్నా, లేదంటే బండి తీసుకుని
సరే
ఆగు.
వెళ్ళిపోతాం, ప్రాణం మీద.
అన్న, నువ్వేం చేయలేవా? 3 రోజులు ఆపు, ఆయన వస్తాడు కదా, వచ్చినాక తీసుకొని వస్తాం, మేమే రేపు వస్తాము.
3 రోజులు లేదు, 3 నెలలు ఆగినాం, 3 రోజులు కూడా లేదు.
అవును, ఒక్కరోజు ఆగు, ఒక్కరోజు ఆగడానికి ఏమవుతుంది నీకు?
లే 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 బండి తీసుకుని నేను వెళ్ళిపోతా. లే లే లేదన్నా, లేదన్నా.
ఒక నిమిషం ఆగు. ఇగో నేను ఏమంటున్నా తిన్నానా?
ఎంత ఏం
ఏ తీసుకోని భయ్యా, వదిలేసే. మరి ఏం చేస్తావు మరి? పెట్టుకున్నావు
ఇదే
ఇచ్చేసాను తాళం.
కదా, చెప్పుకో,
అన్న పట్టుకో,
ఇగో అన్న తీసుకో.
ఇచ్చేపో.
ఆడికి వచ్చి మాట్లాడతాం. ఏం
నువ్వు వస్తాంటే రా నా ఎంబట్రా,
ఏడా అన్న ఆఫీస్? ఏడా ఆఫీస్?
ఏడా ఆఫీస్?
నీ నంబర్ చెప్పాను.
కూకట్పల్లిలో ఉంది, వస్తాంటారా?
అది నంబర్ తీసుకో.
మేము కూడా మెసేజ్ పెట్టేస్తాము ఓనర్కి, బండి ఇట్లా సీజ్ చేస్తాము. ఆల్రెడీ మెసేజ్ పెట్టినాం కూడా,
ఆయన పంపించేసారా అన్న? లేకపోతే మెసేజ్ పంపించి ఇంటికాడికి వచ్చి తీసుకున్నా అని చెప్పు. మళ్ళీ రోడ్డు మీద కనిపెట్టి అవన్నీ అంటే నన్ను తిడతారు వాళ్ళు.
ఆ వీడియో పెడతాడా?
ఆడ మళ్ళీ ఆడ ఈయన మీద వాడతాడు.
వీడియో చూడడా?
అదే కదా,
నువ్వు పెడుతున్నావు కదా, చూస్తాడు కదా.
ఇప్పుడు వీడియో పెడితే మనం
ఇది ఇంటికాడనే కదా, మన
నేను
తీసుకున్నట్టే వచ్చింది.
ఇంటికాడనే.
మెసేజ్ పెట్టేసినా చూసుకో. మెయిల్ కూడా ఆల్రెడీ పంపించినామన్నా, మేము పంపిస్తూనే ఉన్నాం, నోటీస్ పంపిస్తూనే ఉన్నాము.
ఇక వద్దన్న, ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేయకు, తీసుకున్నావు కదా పోరాదు.
మా ప్రాసెస్ మేము చేసినామన్నా, కస్టమర్ రెస్పాన్స్ కానీ మేమేం
సరే అన్న, నేను చెప్పుకుంటాలే.
సరే అన్న తీసుకున్నా, నీకు కాల్ చేస్తాం, ఆయన 3 డేస్ వస్తాడా?
చేయాలా? లేదా నువ్వు వచ్చి మాట్లాడతా అంటే ఇప్పుడు వచ్చి మాట్లాడుకో
అప్పుడు కాల్
నేను వస్తా సాయంత్రం వచ్చి మాట్లాడతాను.
సీజింగ్ ఆఫీస్కి, నేను లొకేషన్ పంపిస్తాను, నంబర్ ఉంది కదా.
సరే అన్న.
అన్నా జరా చూసి బండి చూసి సన్నా. అయ్యా టైర్లు గేర్లు చూసి అన్న మళ్ళీ చేంజ్ చేస్తారా? ఆయన వెళ్ళిపోతున్నాడేమన్నా వినకుండా.
ఓనీ ఏం చేస్తాం ఇక, అందుకే ఒక బండి పెట్టుకోవద్దు.
అరే అన్న అన్నా
చూసుకో ఇప్పుడు కాలిపోయి
నాకేం తెలుసువా వాళ్ళు ఇంత పెద్ద కథ ఉందని చెప్పి.
మొత్తం అన్ని సామాన్ చేంజ్ చేస్తారా అన్న దానివి?
అన్నీ తీసుకుంటారు.
ఆయన కావాలనే పెట్టినట్టుర్రు.
అరే అన్నా చేస్తారా అన్న, అడుగు సన్నీకి అడుగు చెప్తాడు.
అవును చేస్తారు, టైర్లు గీర్లు తీసుకోపోతారు.
అన్ని సామాన్ అన్ని చేంజ్ చేసి రైట్ చేస్తారు సామాను.
ఎంతమంది దగ్గర సీజర్లు మన దగ్గర?
అన్నీ చూసుకున్నాం, వీడియోలో గిట్ట ఉన్నాయా, ఏమేమి చేంజ్ అయినా అవన్నీ తెలుస్తుంది.
ఉన్నాయి అన్ని ఉన్నాయి అని వాళ్ళు టైర్లు గేర్లు చేంజ్ చేస్తారు.
ఇగో ఆయన తప్పు వాందే కాబట్టి ఈయన మీదకి ఎందుకు వస్తుంది, వదిలే.
బ్యాటరీ గీటరీ అన్నీ చేంజ్ అయిపోతుంది.
అమ్మ అందుకు ఇంకోసారి ఒవ్వని బండి పెట్టుకుంటా నాయన. ఈఎంఐ ఉంది
చెప్తాను అన్ని నీ మీదకే
నువ్వు తెలివి
నాకేం తెలుసు,
తెచ్చుకుంటావేమన్నా.
నీ బండి ఉంది కదా, నీ బండి పెట్టుకోక ఎవరిదో బండి పెట్టుకొని
ఉందిగా ఆడు జాగలేక నా దగ్గర పెట్టినేమో అనుకున్నా నేను. నాకేం తెలుసు
ఇప్పుడు
మళ్ళీ ఇప్పుడు
ఇట్లా అవుతుందని.
తెలిసిందా?
నువ్వు తెలిసి కూడా తిప్పుతున్నావు నిన్ను మంచిగానే.
నువ్వు బండి మంచిగా ఉందని వేసుకొని తిరుగుతున్నావు, వచ్చి పట్టుకొని మంచిగా అయింది.
సరే రైట్, పోనీ పోనీ ఏం చేస్తా.
నువ్వు కాలిపోయి గలీజ్గా అయిపోయినా నువ్వు.